Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీకు అందరికీ మా యొక్క వందనాలు తెలియపరుస్తున్నాం. మరి దయచేసి మేము చూపిస్తున్నటువంటి వీడియోను మీరు చూడండి.
ఒక్కసారి ఊహించండి, మీరు మిడిల్ ఈస్ట్లోని ఒక ఎడారిలో నిలబడి ఉన్నారని. చుట్టూ చూస్తే ఎక్కడికక్కడ తీవ్రమైన గాలులు, చర్మాన్ని కాల్చేసే ఎండ, రాళ్లే రాళ్లు. అంటే మనుషులు నివసించడమేమిటి, ఏదైనా మొలకెత్తడం కూడా అసాధ్యంగా కనిపించే ప్రాంతమది. కానీ అటువంటి బంజరు భూమిలో ఇజ్రాయెల్ ప్రపంచంలో ఏ ఆధునిక నాగరికత ఇప్పటివరకు చెయ్యలేని ఒక అద్భుతాన్ని చేసి చూపించింది. అవును, మీరు విన్నది నిజమే. ఇజ్రాయెల్ ఎడారిని చీల్చుకుంటూ 12,000 కిలోమీటర్లకు మించిన పొడవుతో ఒక భారీ కాలువను నిర్మించింది. ఆ కాలువ ద్వారా సముద్రపు నీటిని ఎడారి మధ్యకు తీసుకెళ్లి ఆ ప్రాంతాన్ని పూర్తిగా మార్చేసింది. అది ఉప్పునీటి కాలువ కాదు, పూర్తిగా స్వచ్ఛమైన తాగునీటి కాలువ. నమ్మండి, ఇది కేవలం ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు, ఇది ఎడారి నాగరికత ముందు తలవంచిన కథ. అయితే ఇది ఎలా సాధ్యమైంది? ఇజ్రాయెల్ ఎడారి మధ్యలో నదిని ఎలా ప్రవహింపజేసింది? డీశాలినేషన్ టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఇది Israel hitech agriculture and canal కథ. ఇజ్రాయెల్ దక్షిణ భాగంలో నెగేవ్ ఎడారి ఉంది. ఈ నెగేవ్ ప్రాంతం దశాబ్దాల పాటు డెడ్ జోన్గా పరిగణించబడింది. వేసవిలో ఇక్కడ ఉష్ణోగ్రతలు 45 నుంచి 47 డిగ్రీల సెల్సియస్ వరకు చేరతాయి. సంవత్సరమంతా కేవలం కొన్ని వారాలే వర్షం పడుతుంది. ఫలితంగా భూగర్భ జలాలు ప్రతి తరం గడిచే కొద్దీ తగ్గిపోతూ వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే పూర్తిగా అంతరించిపోయాయి. గ్రామాలపై గ్రామాలు ఖాళీ అవ్వడం మొదలైంది. ఇక్కడ మిగిలిన కొద్ది కుటుంబాలు కూడా తాగునీటి ట్యాంకర్లపైనే పూర్తిగా ఆధారపడేవి. కానీ ఎడారికి కొద్ది కిలోమీటర్ల దూరంలోనే మెడిటరేనియన్ సముద్రం ఉంది. అది అంతులేని నీటి నిల్వ. అందులో సుమారు 3% ఉప్పు ఉంటుంది. అప్పుడొక ఆలోచనొచ్చింది. ఒకవైపు సముద్రం, మరోవైపు ఎడారి ఉంటే సముద్రపు నీటిని ఎడారికి తీసుకెళ్తే ఎలా ఉంటుంది? సముద్రపు నీరు తాగడానికి పనికిరాదు కాబట్టి దాన్ని తీపునీటిగా మారిస్తే ఎలా ఉంటుంది? ఈ ఆలోచన బయటకొచ్చినప్పుడు ప్రపంచం మొత్తం ఇజ్రాయెల్ను చూసి నవ్వింది. కానీ ఇజ్రాయెల్ ఎవ్వరి మాట వినలేదు. తన ఆలోచనను నిజం చేసింది. ఇది 2000 సంవత్సరంలో జరిగింది. ఇజ్రాయెల్ ప్రభుత్వానికి ఒక భారీ ప్రాజెక్ట్ ప్రతిపాదనొచ్చింది. ప్రభుత్వం వెంటనే ఆమోదం తెలిపింది. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ కోసం $3 బిలియన్ నిధులను విడుదల చేసింది.
కానీ ఇది అంత సులువు కాదు. అసలు పెద్ద సమస్య ఎడారి ఇసుకే. ఎందుకంటే ఇసుక నీటికి అతిపెద్ద శత్రువు. ఎంత బలమైన కాలువ నిర్మించినా ఒక ఇసుక తుఫాను కొన్ని గంటల్లోనే మొత్తం వ్యవస్థను పూడ్చిపెట్టగలదు. అందుకే ఇసుకను నియంత్రించడమే పెద్ద సవాలుగా మారింది. ఇంజనీర్లు satellite imagery, ground penetrating radar ఉపయోగించి మొత్తం ఎడారిని స్కాన్ చేశారు. ఎక్కడ ఇసుక ఎక్కువగా కదులుతుందో గుర్తించి ఆ మార్గాలను తప్పించారు. 100 అడుగుల లోతు వరకు బోర్హోల్స్ తవ్వి మట్టి బలం పరీక్షించారు. సెంటీమీటర్ స్థాయి ఖచ్చితత్వంతో కొలతలు తీసుకున్నారు. నెలల తరబడి బృందాలు ఎడారిలో టెంట్లు వేసుకుని తిరిగి చివరకు మ్యాపింగ్ పూర్తి చేశాయి. ఆ తర్వాత వందల సంఖ్యలో బుల్డోజర్లు రంగంలోకి దిగాయి. భారీ ఇసుక మడుగులను తొలగించారు. భూమిని సరిచేసి బలంగా తయారుచేశారు. ఇసుకపై నీటిని పిచికారీ చేయడం అనే వినూత్న పద్ధతిని ఉపయోగించారు. ఇసుక తడిగా ఉంటే కొంతకాలం స్థిరంగా ఉంటుంది. తర్వాత కంపాక్టర్ రోలర్లు నిరంతరం పనిచేసి ఇసుకను రాయిలాంటి గట్టి ఉపరితలంగా మార్చాయి.
ఆపై బ్లూ ప్రింట్ సిద్ధమై ఆధునిక ఇంజనీరింగ్లో అతిపెద్ద నిర్మాణ యాత్ర ప్రారంభమైంది. 250 మైళ్ల నిర్మాణ కారిడార్లు, 12,000 మందికి పైగా ఇంజనీర్లు, కార్మికులు 46 డిగ్రీల ఎండలో పనిచేశారు. రోజుకు సుమారు 70,000 టన్నుల ఇసుక తొలగించబడేది. కాలువ వెడల్పు 150 అడుగులు, లోతు 23 అడుగులు. ప్రతి 100 అడుగులకు కేవలం ఒక అంగుళం మాత్రమే స్లోప్ ఉండేలా లేజర్ లెవెనింగ్ చేశారు. తర్వాత కాలువను వాటర్ ప్రూఫ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే నీరు మొత్తం ఇసుకలో కలిసిపోయేది. 2 అంగుళాల ఫైన్ శాండ్ లేయర్, దానిపై 4-5 అంగుళాల కాంక్రీట్ ప్యానెల్స్, మధ్యలో బిటుమినస్ జాయింట్స్ వేశారు. బలహీన మట్టిలో HDPE Jio membrane వేశారు. మొత్తం 220 మైళ్ల మేర కాంక్రీట్ లైనింగ్ చేశారు. గాలికి ఇసుక ఎగరకుండా విండ్ బ్రేకింగ్ గ్రాస్ నాటారు. అంతా పూర్తయ్యాక శాటిలైట్లో చూసినప్పుడు బంగారు ఎడారిపై వెండి రేఖ వేసినట్టు కనిపించింది. కాని ఇంకా పరీక్ష మిగిలింది. 15 సంవత్సరాల తర్వాత నీటిని విడిచారు. మొదట 500, తరువాత 2000, ఆపై 6000 క్యూబిక్ మీటర్లు. నీరు ప్రవహించగానే ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. కాని ఆ నీరు ఇంకా ఉప్పుగా ఉంది. అందుకే ప్రపంచంలోనే అత్యాధునిక డిసాలినేషన్ టెక్నాలజీని ఉపయోగించారు. Pre treatment, microfiltration, reverse osmosis ద్వారా ఉప్పు, లోహాలు తొలగించి శుద్ధి చేశారు. తర్వాత కాల్షియం, మెగ్నీషియం కలిపి యూవీ, ఓజోన్, క్లోరిన్తో డిసిన్ఫెక్షన్ చేశారు. అప్పుడు అది తాగునీటిగా మారింది.
ఈ ప్రాజెక్ట్ ఎడారిలో ఒక హరిత విప్లవాన్ని తీసుకొచ్చింది. రైతులు తిరిగి వచ్చారు, గ్రామాలు మళ్లీ బతికాయి. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ప్రతి చుక్క నీరు మొక్క రూట్కి చేరింది. నేడు దక్షిణ ఇజ్రాయెల్లో పంట పొలాలు, ద్రాక్ష తోటలు, కూరగాయల ఫామ్లు కనిపిస్తాయి. శాటిలైట్ వ్యూలో ఇది బంగారు ఎడారి మధ్య పచ్చని నాడిలా కనిపిస్తుంది. దీన్నే the green artery of Israel అంటారు. ఇది కేవలం ఒక ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ కాదు, నీటిని టెక్నాలజీ కూడా సృష్టించగలదని చూపించిన సాక్ష్యం.
ఇప్పుడు మీ అభిప్రాయం ఏమిటి? ఇజ్రాయెల్లా భారత్ కూడా రాజస్థాన్ లేదా బుందేల్ఖండ్ కోసం ఇలాంటి పరిష్కారం కనుగొనగలదా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభునామంలో తెలియపరుస్తూ ఉంటున్నాం.